రాబోయే ఎన్నికలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన గత ఐదు సంవత్సరాల పాలనను పాలనకు రెఫరెండంగా ప్రజలకు పిలిపించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో విపక్ష పార్టీలకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్ ఓట్ బ్యాంకుతో ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారో విపక్షాలకు ఒక ఎన్నికల అస్త్రం లేకుండా పోయింది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి చేసిన నాడు నేడు కింద విద్య, వైద్యం, ఆసుపత్రులు, స్కూళ్ళ రూపురేఖలు, వైద్య ఆరోగ్యశ్రీ కింద డిసీజుల సంఖ్య పెంచడం, ఇంటింటికి డాక్టర్లు పంపడం, ఫ్యామిలీ డాక్టర్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విద్యకు తీసుకొచ్చుకున్నా, అమ్మఒడి దగ్గర నుంచి, రాగి సేవ దగ్గర నుంచి, పౌష్టికాహారం దగ్గర నుంచి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు వంద పాయింట్లు చెప్పచ్చు. సో ఇవన్నీ తప్పు అని చెబుతారా? జనాలు తిరగబడి ఏమంటారు, ఆడోళ్ళు అయితే చీపులు ఎత్తుకొని కొడతారు. మరి ఏం చేయాలి? మెడికల్ కాలేజీ తీసుకురావడం తప్పని చెబుతారా? పోర్టుల డెవలప్మెంట్ తప్పని చెబుతారా? నదీ ప అంటే తీర ప్రాంతాన్ని డెవలప్ చేయడం అనేది తప్పని చెబుతారా? సంక్షేమ పథకాలు తప్పని చెబుతారా? వాలంటీరీ వ్యవస్థ తప్పని చెబుతారా? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తప్పని చెబుతారా? ఏం చెప్పాలి ఇంకా? ఏం లేవు. కాబట్టి ఏమంటున్నారు, జగన్ వైద్యం విద్య గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళు మద్యం గురించి మాట్లాడుతున్నారు. మనం చూస్తున్నాం కదా, ఏమీ లేనప్పుడు ఏదో చిన్నదాన్ని భూతద్దంలో చూపించుకుంటూ ప్రయత్నం, ఆ భూతద్దంలో చూపించు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్ జనాలకు what is what అన్నది వాళ్ళు కొంతవరకు తెలుసుకోగలుగుతారు. బట్ చూద్దాం ఏమవుతుంది. ఈ క్రమంలో దుష్ప్రచారాన్ని అండ్ కొన్ని ఏమంటారు ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్ అటువంటివి క్రియేట్ చేసి కొన్ని ఇష్యూస్ అన్నా జరగనీయండి, ఏమైనా కానివ్వండి, మొత్తం మీద పాజిటివ్ ఓట్ బ్యాంకు అంటే జగన్ కోరుకుంటున్నట్టు ఒక ఫెయిర్ పాలిటిక్స్, తను పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్ముకొని ముందుకెళ్తున్న దాన్ని డిస్టర్బ్ చేయాలి డిస్టర్బ్ చేయాలి ఏదైనా కావచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జగన్ గారి మీద రాయిస్తే రాళ్ళదాడి సీరియస్ ఇష్యూ కదా, ఇమ్మీడియట్గా దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు ఏం చెప్పారు, ఎక్కడ వాళ్ళ సభలో పాల్గొన్న ఒక వ్యక్తి మీద రాయబడింది అంటే చంద్రబాబు మీద రాయేశారని చెప్పి చూపెట్టారు. పవన్ కళ్యాణ్ చేశారు, ఏదో ఒక అమ్మాయి అబ్బాయి విషయం ఎపిసోడ్ ఏదో, ఆ అబ్బాయి ఏదో చేతితో కాళ్ళు కంగి చెప్పు తీసుకొని కొడతా అని చెప్పి చెప్పు తీస్తే ఆ సభలో ఇంక వాడు రాళ్ళు వేసేకి రాళ్ళు ఎత్తుకుంటున్నాడని చెప్పి ఆయన్ని కొట్టారు. అంటే డిస్టర్బ్ చేసే ప్రయత్నం. ఇవి ఒకటే కాదు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో కొన్ని ప్లాన్లు అమలు చేయడం కోసం ఒక డిస్టర్బెన్స్ లాంటిది క్రియేట్ చేయడం కోసం స్టేట్ లెవెల్లో విపక్షాల తరఫున ఒక టీమే పనిచేస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. జగన్ వెళ్తున్న పాజిటివ్ ఓట్ బ్యాంక్ అనే దారిని డిస్టర్బ్ చేయాలి, సో ఆ జగన్ చెబుతున్నటువంటి పాలనను రెఫరెండంగా ఎన్నికలు జరిగితే విపక్షాల దగ్గర చెప్పుకోవడానికి ఏం లేదు. జగన్ ఐదేళ్ళు నచ్చితే ఓటేయమంటున్నాడు, మరి చంద్రబాబు నాకు పద్నాలుగేళ్ళు నచ్చితే ఓటేయండి అని చెప్పి అడగాలి కదా అని ఇక్కడ మారుమూల చదువురాని జనం కూడా అంటూ ఉన్నారు. అది చంద్రబాబుకి ఏమీ డ్యామేజ్ చేయకుండా ఉండదు. అందుకని ఎక్కడో దగ్గర నియోజకవర్గం నియోజకవర్గానికి సంబంధించి అందులో ఉన్నటువంటి ఇష్యూస్ను ఓటు బ్యాంకును ప్రధాన అంశంగా చేసుకొని డిస్టర్బ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. డిస్టర్బ్ చేసుకుంటూ దానికోసం స్టేట్ లెవెల్లో చంద్రబాబు తరఫున తరఫున ఒక టీమే పనిచేస్తూ ఉందట. అంటే ఒక టీమే పనిచేస్తుంది. సోషల్ మీడియాలోనూ లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ ఉండే కొందరు అమ్ముడు పోయే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడ్డు పెట్టుకొని ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఏమన్నా కనుక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు గమనించే ఉంటారు, జమ్మలమడుగులో నిన్నటి నుంచి ఒక ఇష్యూ జరుగుతోంది. జమ్మలమడుగులో ఏమని, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక కౌన్సిలర్ కౌన్సిలర్ మా ముస్లింకి సంబంధించి ఒక మత పెద్ద ఎవరైతే ఉంటారో దాంట్లో రకాల దాంట్లో కూడా రకాలు ఉంటారు కదా, కొందరు దర్గాలకు వెళ్ళే వాళ్ళు, కొందరు దర్గాలకు వెళ్ళని వాళ్ళు, ఈ విధంగా మొత్తం మీద వర్గాలు ఉంటాయి. అందులో అంటే వర్గాలు అనే కంటే కొన్ని అంటే కొన్ని రకాలు ఉంటారు అందులో కూడా. ఆ కౌన్సిలర్ ఏం చేశారంట, అక్కడ కొంచెం ఇన్ఫ్లుయెన్సింగ్ చేయగలిగే వ్యక్తిని, ఒక మత పెద్ద లాంటి వ్యక్తిని తిట్టుకుంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు, బూతులు తిట్టారు, రకరకాలుగా దొంగ అంటూ అదంటూ ఇదంటూ. సో ఇప్పుడు ఆ వర్గం వాళ్ళు ఏం చేశారు, hey Y S R Congress party councillor, Y S R Congress party వాళ్ళు ఇట్లా చేస్తారా ఆ టూట్ అని చెప్పి మాకు న్యాయం చేయండి అనో, లేకపోతే నిరసనలో వ్యక్తం చేయడంలో భాగంగానో ఆయన స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకోండి అనే భాగంగానో వాళ్ళు ఏం చేశారు, సార్ ఎమ్మెల్యే అది అందుబాటులో ఉన్నట్లేరు. ఇంకా నియోజకవర్గ స్థాయి నాయకులు ఎవరు ఉంటారు, మాజీ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఒక అతను హనుమంత్ రెడ్డి అని ఒక ఆయన, ఆయన ఆఫీస్ దగ్గరికి వీళ్ళందరూ వెళ్ళారు. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ చెప్పారు. బట్ బొమ్మకు బ్యాక్ ఏంటి, ఈ కౌన్సిలర్ ఎప్పుడూ వివాదాస్పదమైన వ్యక్తే. ఇంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు జడ్ జమ్మలమడుగుకు సంబంధించి మున్సిపల్ చైర్మన్ ఎన్నికప్పుడు ఆయన అక్కడేదో గుడిపుటాన్ని నడిపించి చాలా ఇష్యూస్ కారణమయ్యారంటారు. వైసీపీలోకి వచ్చారు. ఇప్పుడు ఈయన మళ్ళీ ఆదినారాయణ రెడ్డి గారు అక్కడ బీజేపీ నుంచి పోటీ చేయబోయే ఆదినారాయణ రెడ్డి గారితో టచ్లోకి వెళ్ళి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఈయన ఒక మత పెద్దని అంటారు, అందులోనే డిస్టర్బెన్సెస్. వైసీపీ అతను ఇట్లా అన్నారు, ఇప్పుడు ఆ వైసీపీ అతని మీద చర్యలు తీసుకున్నా వైసీపీకి డ్యామేజ్ జరుగుతుందని, చర్యలు తీసుకోకపోయినా వైసీపీకి డ్యామేజ్ జరుగుతుందని. మళ్ళీ ఇప్పుడు పార్టీలో నుండి వీళ్ళు ఎందుకంటారు అంటే కొందరు కొన్ని రకాల సెటిల్మెంట్లు ఉండొచ్చు, మనం ఆయనకైనా ఏం చెప్పలేం, కానీ ఏదో ఒక కారణం లేకుండా అయితే ఖచ్చితంగా అన్నారు కదా, ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ చేస్తారు కదా. మరి ఈ డిస్టర్బెన్స్ అక్కడ కనుక ఈ డిస్టర్బెన్స్ పెరిగితే ఒక ముస్లిం ఓటు బ్యాంకు ఒక కీలకంగా ఉన్న దగ్గర అది మెజారిటీ జగన్ పార్టీకి వెళ్తుందని చెప్పి అందరికీ అంచనాలు ఉన్న దగ్గర డిస్టర్బెన్స్ చేస్తే కాసింతనే డ్యామేజ్ చేయొచ్చుగా. అందుకు ఆ పార్టీలో ఉన్న వాడుకుంటే ఆయన అట్లా మాట్లాడేశారట, తిట్టారట, ఫోన్ బంద్ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఏం చేశారు, అదే చెప్పాను కదా, ఎమ్మెల్యే మరి అందుబాటులో ఉన్నారు లేదు కానీ అక్కడ జమ్మలమడుగు మాజీ ఇన్ఛార్జ్ ఉన్నారు, ప్రస్తుతం ప్రొద్దుటూరు ఎన్నికల పరిశీలకుడు అనుకుంటా, హనుమంత్ రెడ్డి గారు అని, తన దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ వాళ్ళ వీళ్ళతో ఆయన మాట్లాడే ఆ వీడియో అవి మాత్రం ఇంప్రెసివ్గానే ఉన్నాయి. ఆయన ఏమంటారు, ఇది కావాలని కొందరు చేస్తూ ఉన్నది, కావాలని చేస్తూ ఉన్నది అండ్ మనం మా ఇక్కడ మన దగ్గర అటువంటి వేరియేషన్స్ లేకపోతే ఇక్కడ ఏమన్నా ఏమంటారు ఇటువంటి గొడవలు లాంటివి పెట్టడము ఇట్లాంటివి చెయ్యకూడదు, ఎవరు చేసినా వర్కౌట్ అవ్వవు. మీరందరూ కనుక ఇది ఎన్నికల టైంలో ఇటువంటివి చేస్తారని చెప్పి మీరు జాగ్రత్తగానే ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇప్పుడు మా నాన్నగారి పేరు దస్తగిరి రెడ్డి, మా నాన్నగారి పేరు కూడా దస్తగిరి రెడ్డి, మాకు అందరికీ గౌరవం ఉంటుంది. కావాలని డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడంలో బాగా ఇట్లా చేస్తున్నట్టున్నారు, మేము మేము చూసుకుంటే మీరు don't worry అని చెప్పి వాళ్ళకి ఏదో ఆయన ధైర్యం చెబుతున్నటువంటి వీడియోలు చూడండి. డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం, ఏం జరిగినా ఇక్కడ వైసీపీకి నష్టమని. ఇటువంటి విషయంలో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇంతకుముందు తిట్టని వాళ్ళు, ఇంతకుముందు కామెంట్ చేయని వాళ్ళు, ఇంతకుముందు జనానికి ఏం చేయని వాళ్ళు, ఇంతకుముందు జనాల దగ్గరికి రాని వాళ్ళు, ఇప్పుడు ఏమైనా కనుక ఇప్పుడు ఏమైనా మీ గాల్లో మెడలు కడతాం, ఓ మీకు ఒంటి స్తంభం మీద కూర్చోబెట్టి సేవ చేస్తాం, అబ్బో మీ ఇంటికి బంగారాలు పంపిద్దాం, మీ ఇంటికి ప్రతి ఇంటికి కారు ఇస్తాం అని చెబితే మిమ్మల్ని మోసం చేయడం కోసం, మీ కులాల మధ్య ఎవరైనా గొడవ పెట్టాలనుకుంటే ఓట్ల కోసం, మతాల మధ్య గొడవ పెట్టాలనుకుంటే ఓట్ల కోసం, ఇప్పుడు ఎవరేం చేసినా ఓట్ల కోసమే. సో ఏ కులానికి ఆ కులం, ఏ వర్గానికి ఆ వర్గం, ఏ మతానికి ఆ మతం, అందరూ సంయమనంతో ఉండాలి. ఇటువంటివి పట్టించుకోకూడదు. వాడు తిట్టినోడో పెట్టినోడో ఎక్కడ ఎవడైనా కానీ వాని వెనకాల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి, వాటిని పట్టుకొని కనుక ఆయన అంతే మనం గుడ్డెత్తి చేలో పడేట్లు పోతాము, అది చేస్తాం ఇది చేస్తాం, మాకు అన్యాయం చేస్తారనుకుంటే అల్టిమేట్గా ఏమన్నా కనుక ఫెయిర్ ఎలక్షన్ జరగకుండా పోతే నష్టపోయేది మీరే, నష్టపోయేది మీరే. వాస్తవానికి ఇవన్నీ చంద్రబాబు స్టైల్లో ఉంటాయి. ఈ చంద్రబాబు మార్క్ రాజకీయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా మార్క్ రాజకీయాలు లాంటివి. ఇప్పుడు ముస్లిం వాళ్ళు అక్కడ జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి గారికి ఓటేసే పరిస్థితి ఉండదు. రిజర్వేషన్లు తీసేస్తాం వాళ్ళకి ఇచ్చిన నాలుగు పర్సెంట్ అని చెప్పి బీజేపీ చెబుతోంది. బీజేపీతో టీడీపీ జనసేన అలయన్స్లో ఉన్నారు కదా, మరి అయినా కూడా అటువంటి బీజేపీ తరఫున పోటీ చేయబోయే ఆదినారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళకు మద్దతుగా ఎవరైనా కనుక ట్రాప్లో పడి డబ్బు కమ్మడిపోయి రకరకాలుగా వాళ్ళేవో ఎత్తుగడలేస్తే అలా దొంగ నాటకాలు ఆడే వాళ్ళను మీరే తిరగబడి వెళ్ళి మీ దరిదాపుల్లోకి రాకుండా తన్ని తరిమేయాలి. కానీ దాని మీద మళ్ళీ ఇష్యూస్ క్రియేట్ చేస్తే అటువంటి వాళ్ళ ట్రాప్లో చిక్కుకున్నట్లే ఒక ఫెయిర్ ఎలక్షన్ జరగకూడదని చెప్పి వాళ్ళు కోరుకుంటున్న దానికి మీరు మద్దతు ఇచ్చినట్లే అవుతుంది. ఈ నలభై ముప్పై రోజులు ఏమీ పట్టించుకోకూడదు, ఈ ఇరవై ఐదు రోజులు ఏమీ పట్టించుకోకూడదు. మీ కళ్ళ ముందు జరిగేది ఇప్పటికి ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏం జరిగింది అనేది చూడాలి. ఈ నెల రోజులు ఇటువంటి ఇష్యూస్ ఏమొచ్చినా దేకను కూడా దేకండి.